Hello friends, welcome back to our channel. Atmanirbhar Bharat దేశ రక్షణ విషయంలో తగ్గేదే లేదన్న మోదీ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మేడ్ ఇన్ ఇండియా యుద్ధ నౌక విక్రాంత్తో జోడీగా ఫ్రాన్స్ నుంచి 26 రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ కొనుగోలుకు రంగం సిద్ధమైంది. ఈ మేరకు రెండు దేశాల కీలక ఒప్పందం కుదిరింది. భారత్ ఫ్రాన్స్ మధ్య రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ కొనుగోలుకు సంబంధించి కీలక ఒప్పందం గురువారం ఓ కొలిక్కి రానుంది. దాదాపు 50,000 కోట్ల రూపాయల ఈ డీల్కు సంబంధించి ఢిల్లీలో ఇరు దేశాల ప్రతినిధులు భేటీ అవుతారు. రాఫెల్ మెరైన్ వెర్షన్ ఫైటర్ జెట్స్ను తయారు చేసిన డసో ఏవియేషన్ సంస్థ ప్రతినిధులు కూడా ఈ భేటీలో పాల్గొంటారు. ఇప్పటికే భారత వాయుసేన దగ్గర 36 రాఫెల్ యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయనున్న 26 రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్స్ ప్రత్యేకంగా ఇండియన్ నేవీ కోసమే. 4.5 జనరేషన్ రాఫెల్ జెట్ ధ్వని వేగాన్ని దాదాపు రెట్టింపు చేయగలదు. Top speed 1.8 Mach. Electronic warfare, వైమానిక రక్షణ, గ్రౌండ్ సపోర్ట్ మరియు లోతైన దాడులతో సహా బహుళ పాత్ర సామర్థ్యాలతో రాఫెల్ భారత వైమానిక దళానికి వాయు ఆధిపత్యాన్ని. చైనా ఎయిర్ ఫోర్స్లో ఉన్న చైనీస్ J-20 ఐదో జనరేషన్ ఫైటర్లను కూడా రఫేల్ Su-30 విమానాలు ధీటుగా ఎదుర్కోగలవు. చైనా యొక్క J-20 Chengdu జెట్లను ఐదవ తరం పోరాట జెట్ అని పిలుస్తారు. 4.5 తరం రాఫెల్తో పోలిస్తే J-20కి అసలు పోరాట అనుభవమే లేదు. రాఫెల్ పోరాట జెట్ అని నిరూపితమైంది. ఆఫ్ఘనిస్తాన్, లిబియా మరియు మాలిలోని మిషన్ల కోసం ఫ్రెంచ్ వైమానిక దళం రాఫెల్ను ఉపయోగించబడింది. ఇది సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్, ఇరాక్ మరియు సిరియాలోని మిషన్లకు కూడా ఉపయోగించబడింది. రాఫెల్ J-20 కన్నా ఎక్కువ ఇంధనం మరియు ఆయుధాలను కూడా మోసుకు వెళ్ళగలదు. ప్రతి రాఫెల్ విమానంలో ఆయుధాల కోసం 14 స్టోరేజ్ స్టేషన్లు ఉన్నాయి. జెట్లు అత్యంత అధునాతన ఉల్కాపాతం నుంచి గాలికి క్షిపణులతో వస్తాయి. 190 కిలోల క్షిపణికి 100 కిలోమీటర్ల బియాండ్ విజువల్ రేంజ్ ఉంది. ఇది మ్యాక్ 4 వేగంతో ప్రయాణిస్తూ ఉంది. పాకిస్తాన్ ఉపయోగించే F-16 jets 75 కిలోమీటర్ల BVR కలిగి ఉన్న అమ్రామ్ క్షిపణిని కలిగి ఉన్నాయి. డాగ్ ఫైట్స్లో రాఫెల్ F-16ను కూడా అధిగమించగలదు. రాఫెల్ జెట్లు 300 కిలోమీటర్ల కంటే ఎక్కువ పరిధి గల ఎయిర్ టు గ్రౌండ్ క్రూయిజ్ క్షిపణి అయిన స్కాల్ప్తో కూడా వస్తాయి. ఇది సుదూర డీప్ స్ట్రైక్ క్షిపణి. రాఫెల్పై MICA air to air క్షిపణి రెండింటికి క్లోజ్ క్వార్టర్ డాగ్ ఫైట్స్ మరియు BVR కోసం చివరి నిమిషంలో భారతదేశం హ్యామర్ను కూడా కోరింది. ఇది ఫ్రెంచ్ సమ్మేళనం సఫ్రాన్ చేత ఉత్పత్తి చేయబడిన గాలి నుంచి భూమికి ఖచ్చితమైన గైడెడ్ క్షిపణి మరియు 70 కిలోమీటర్ల పరిధిలో బంకర్ రకం గట్టిపడిన లక్ష్యాలకు వ్యతిరేకంగా ఉపయోగించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.